హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడుర్రు, ఏం చేస్తుర్రు? ఇక చూడురి. ఇక మీరేమనుకుంటారు, ఏమైంది పత్తి చేనుల గడ్డి పీకే తీసి పెట్టి మనతో ముచ్చట చెప్తుంది టచ్ ఫోన్ పట్టుకొని అనుకుంటుర్రా? నేను పనిష్ పెట్టి ఏం వీడియో తీస్తలేను ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే గిన్నె అంత ఆన కొట్టిపోయిందనమాట. ఇప్పుడు వంగినాం అనుకో, ఈ ఆకుల మీద ఉన్న నీళ్ళన్నీ మన బట్టల మీద పడతాయి, ఇక ముద్ద ముద్ద అవుతాయి అన్నమాట. రోజు పన్నెండున్నర కాగానే రోజు ఇన్ని చినుకులు పడి ఇక గ్యాప్ వస్తుందన్నమాట. నిన్నైతే ఇంకా జర ఎక్కువ పడ్డాయి, ఇవాళ తక్కువ పడ్డాయి. అందుకే ఉన్న చిలకల, లేకుంటే ఇంటి బాట పడుదును. ఏమంటారుగా ఫ్రెండ్స్, ఏడు గుంజల పందిరి చెడగొట్టి పై చందిరి అన్నట్టు ఇప్పుడు మూడు రోజుల నుంచి ఇదే పరిస్థితి అనమాట. పని చేసుకోవటానికైతే వీలు లేకుండా రోజు కొంచెం వర్షం పడిపోతుంది. ఎండ కొట్టిన రోజులు దిమ్మ తీరా ఎండ కొట్టింది. ఇక ఆన చూడురి, ఇక ఈ అది అప్పుడు ఎండ భయానికి జరసేపు కూర్చునేది, ఇప్పుడు ఆన భయానికి జరసేపు కూర్చునే వాళ్ళు అన్నట్టే చేస్తుంది. పని అయితే మునుగు మీద పట్టినట్లేదు, మునుగు మీద చేసినట్లేదు. ఇక చూడురి పని చల్లగుండా పత్తి చెట్ల మీద నీళ్ళన్నీ ఇప్పుడు వంగి ఇయ్యాలని తీయాలంటే భయమే అవుతుంది. చల్లగా అయితే బట్టలన్నీ. ఇక కలవార గుల్లప్పలప్పడు అంటుతుంది, లసుకు బుసుకు లసుకు బుసుకు అంటుంది. తేట పని చేయనే రాదు. ఇప్పుడు ఎట్టుందంటే పరిస్థితి, వద్దన్న ఒరిగొయ్యపోతే వద్దన్నోడు తల్లిదండ్రులు అన్నట్టు. ఇంకా నా సొంటి వంగలేని ఆమెకైతే ఈ చినుకులు పడ్డదే నయ్యం అని బాగా బాట పట్టి పోతట్టే ఉంది పని. ఇంకా మా ఊర్లో పరిస్థితి అయితే గిట్లుంది ఫ్రెండ్స్. మరి మీ ఊర్లో పరిస్థితి ఎట్లుంది? రోజు ఇంత ఆన పడుతుందా? మీ చేనులలో గడ్డి అంతా తీసిర్రా చెప్పుర్రి. మా పత్తి చేను అయితే గిట్లుంది. మీ పత్తి చేను ఎట్లుందో కామెంట్లో పెట్టండి. తాటి చెట్ల మీద తాటికాయలు మస్తుగా ఉంది, కావాలంటే మా ఊరికి రండి. Okay friends, bye.